రాష్ట్రంలో ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ ఘనవిజయం సాధిస్తుందని అనంతపురం వైసిపి లోక్సభ అభ్యర్థి శంకర్ నారాయణ ధీమా వ్యక్తం చేశారు. ఇవాళ అనంతపురం జిల్లా వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తనను అనంతపురం లోక్సభ వైసీపీ అభ్యర్థిగా వైసీపీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించడం పట్ల అభినందనలు తెలియజేశారు. జగన్ అమలు పరుస్తున్న సంక్షేమ అభివృద్ది కార్యక్రమాల పట్ల ప్రజలు ఆకర్షితులైనారని ఆయన తెలిపారు. గత ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల్లో జగన్ ప్రభుత్వం తొంభై ఐదు శాతం నెరవేర్చిందని, అందుకే ప్రజలు ఆయనపై నమ్మకం ఉంచుకున్నారని తెలిపారు. అనంతపురం లోక్సభ పరిధిలోని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులతో త్వరలో కలుస్తారని, వారందరితో చర్చించి తన ఎన్నికల ప్రచార వ్యూహాన్ని సిద్దం చేసుకుంటారని చెప్పారు. రేపు ఉరవకొండలో జరగనున్న సామాజిక బస్సు యాత్రను విజయవంతం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. రాజకీయంగా జగన్ ప్రభుత్వం బీసీలకు అధిక ప్రాధాన్యతనిచ్చిందని, ఆ కారణంగానే బీసీలకు అధిక సీట్లు వైసీపీ కేటాయిస్తుందని తెలిపారు. బీసీలకు రాజకీయ ప్రాధాన్యత వైసీపీలో ఉన్నందున బీసీలంతా తమ పార్టీ వైపే ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Z P chairman Boya Girijamma, Urdu academy chairman Nadeem Ahmed, Rajaka corporation chairman Rangaiah, జిల్లా అధ్యక్షుడు పైళ్ల నరసింహయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని, సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు ముఖ్యంగా నన్ను ఈ నెల రెండవ తారీఖు అనంతపురం పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగనన్న ప్రకటించిన తర్వాత మరి ఈరోజు మరి అనుకోకుండా ఇక్కడికి రావడం జరిగింది పార్టీ కార్యాలయానికి. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాధ్యతలైతే నా మీద ఉంచాడో ఆ బాధ్యతలన్నీ కూడా నేను సక్రమంగా నెరవేరుస్తానని, అందరికీ అందుబాటులో ఉంటూ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటూ జగనన్నకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తీసుకొస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, అలాగే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలవాలనేది జగనన్న లక్ష్యం. ఆ లక్ష్యం దిశగా మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పనిచేస్తాం.
తప్పుకోకుండా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుచుకునే విధంగా, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలుచుకునే విధంగా తీర్పు ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రజానీకమందరూ కూడా సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు నాపై ఉంచినటువంటి ఏదైతే గురుతరమైనటువంటి బాధ్యత ఉందో అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా దానిని తప్పుకోకుండా నెరవేరుస్తానని, అనంతపురం పార్లమెంటు నియోజకవర్గంతో పాటు మరి సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తానని, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత మరి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఉమ్మడి అనంతపురం జిల్లా అధ్యక్షుడిగా పనిచేయడం వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేయడం వల్ల మరి ప్రతి నియోజకవర్గంలో కూడా కార్యకర్తలతో కానీ, నాయకులతో కానీ, ప్రజలతో కానీ ప్రత్యక్షమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. తప్పుకోకుండా వారందరినీ కూడా కలుపుకొని వారందరి సూచనలు, సలహాల మేరకు భవిష్యత్తులో నడుచుకుంటానని, ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని సెగ్మెంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి పార్టీ శ్రేణులందరూ కూడా పనిచేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మరి అలాగే రేపటి రోజున ఉరవకొండ నియోజకవర్గం కేంద్రంలో సామాజిక సాధికార బస్సు యాత్ర జరగబోతుంది. రేపు జరగబోయే సామాజిక సాధికార బస్సు యాత్రని విజయవంతం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఈ సందర్భంగా కార్యకర్తలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏ బాధ్యత అప్పగించినా ఆ బాధ్యతను ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా నిర్వర్తించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి అందరూ కూడా కృషి చేయాలని, తోడ్పడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, మరి భవిష్యత్తులో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల్లో తప్పకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది, జగనన్న ప్రభుత్వం ఏర్పడుతుంది. మరో మరో ఐదేళ్ల పాటు ఈ రాష్ట్రం సంక్షేమ రాష్ట్రంగా, ఈ రాష్ట్రం అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అనంతపురం నియోజకవర్గం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మరి నాయకులకు, కార్యకర్తలకు, ఎమ్మెల్యేలకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, సర్పంచులకు, మరి అలాగే ఎంపీపీలకు, మరి ప్రతి కార్యకర్తకు, సింగిల్ విండో ప్రెసిడెంట్లకు, మరి కార్పొరేషన్ చైర్మన్లకు, ఇక్కడ ఉన్నటువంటి మేయర్లకు అందరికి కూడా పేరు పేరున అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మనం మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి అనంతపురం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని, అలాగే అనంతపురం పార్లమెంటు లోక్సభ అభ్యర్థి అయినటువంటి నన్ను కూడా మీ అందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.